నందమూరి నటసింహం బాలకృష్ణ హోస్టుగా Unstoppable talk show super duper hit అయిన సంగతి తెలిసింది. మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ సారథ్యంలోని తొలి వెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహా వేదికగా అన్స్టాపబుల్ టాక్ షో స్ట్రీమింగ్ అవుతోంది. సినీ ఫోర్ పొలిటికల్ సెలబ్రిటీలతో ఇంటరాక్ట్ అవుతూ బాలయ్య వెలికి తీసిన కొత్త విశేషాలు బాగా ఆకట్టుకుంటున్నాయి. అన్స్టాపబుల్ టాక్ షోలో పలువురు ప్రముఖులతో సీజన్ వన్ ని ఘనంగా పూర్తి చేసుకుంది. ప్రస్తుతం సీజన్ టూ ని మరింత హైప్ తో పూర్తి చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గెస్ట్ గా పాల్గొనడంతో ఈ ఎపిసోడ్ కి విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. పవన్ వ్యక్తిగత, సినీ, రాజకీయ అంశాలపై పలు సంచలన అంశాలు ఈ టాక్ షోలో వెల్లడయ్యాయి. రెండు భాగాలుగా స్ట్రీమింగ్ కానున్న ఈ టాక్ షో తొలి భాగం ఫిబ్రవరి మూడున స్ట్రీమింగ్ అయింది. ఓటీటీ చరిత్రలో అత్యధిక వ్యూస్ ను దక్కించుకుంది. హోస్టుగా ad launch, host streaming units ఇలా తొలి తొంభై నిమిషాల్లో పలు రికార్డులను సృష్టించింది. Fastest hundred million views record గత సీజన్లలో ప్రభాస్ పేరిట ఉంది. ఆ రికార్డుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎపిసోడ్ క్రాస్ చేసింది. ఈ ఎపిసోడ్ కోసం ఆహా టీం రీసెంట్ గా రిలీజ్ చేసిన టీజర్ కి పవన్ టీజర్ అనే పేరుతో పవన్ రేంజ్ ని స్పష్టం చేసింది. బాప్ ఆఫ్ ఆల్ ఎపిసోడ్స్ అని పెట్టిన క్యాప్షన్ ని అత్యధిక వ్యూస్ ద్వారా వరల్డ్ రికార్డుతో ప్రేక్షకులు నిరూపించారు. ఫిబ్రవరి పదిన స్ట్రీమింగ్ కానున్న రెండవ భాగం ఇంకెలాంటి సెన్సేషన్ సృష్టిస్తుందో చూడాలి మరి.